నమస్తే, నేను సిరి. chhaava ఈ సినిమా రిలీజ్ అయిపోయి అంటే కలెక్షన్ల పరంగా కూడా చాలా బాగా అయితే కలెక్షన్స్ అయితే వస్తున్నాయి. అండ్ దాని మీదనే వివాదాలు కూడా చాలా వరకు వస్తున్నాయి. అండ్ ఇప్పుడు చూస్తున్నట్టయితే chhaava సినిమా మీద 100 కోట్ల పరువు నష్ట దావా అయితే వేయడం జరిగింది. అసలు ఇంతకీ ఏం జరిగిందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
Sir, Chhaava cinema release అయిన తర్వాత అంటే చాలా వరకు మంచి అప్లాజ్ వచ్చింది, కలెక్షన్స్ పరంగా కూడా చాలా బాగా వచ్చినాయి. అండ్ అట్లనే ఈ క్లైమాక్స్ గురించి కావచ్చు కొంత వివాదం అయితే జరుగుతుంది. ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు చూసుకున్నట్టయితే 100 కోట్ల పరువు నష్ట దావా వేశారు. ఎందుకంటారు, అసలు ఏం జరిగింది?
నేను రామాయణం విన్న తర్వాత కూడా రాముడు ఇక్కడి వాడు, రావణుడు అక్కడి వాడు, అంటే రెండు దేశాలు కాబట్టి పర్లా బతికిపోయాం. ఇప్పుడు chhaava విషయానికి వస్తే సంభాజీ మహారాజ్ని అందరు ఇప్పుడు ప్రజెంట్ ఈ సినిమా చూసిన వాళ్ళందరూ చాలా హక్కున చేర్చుకున్నారు, నెత్తిన పెట్టుకున్నారు, ఏడ్చి ఏడ్చి బయటకు వస్తున్నారు. మనం చూసాం, అందరూ వాళ్ళ ఇదిలా ఆత్మగౌరవంలా ఫీల్ అయ్యారు ఈ సినిమాని కూడా.
అవును.
సో chhaava సినిమా అలా ఈవెన్ ట్యాక్స్ రిడమ్షన్ ఒక అడిషనల్ బెనిఫిట్, నరేంద్ర మోడీ గారు ప్రశంసించడం ఇంకో బెనిఫిట్, ఇంకా ఇంకా చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి అని చెప్పడం ఇంకో బెనిఫిట్, ప్రిన్సిపల్స్ టీచర్స్ అందరూ స్కూల్ పిల్లల్ని ఖచ్చితంగా ఈ సినిమాకి తీసుకెళ్ళాలి అనడం అడిషనల్ బెనిఫిట్. ఇట్లా బెనిఫిట్స్ మీద బెనిఫిట్స్ వెళ్తూ ఒక సినిమా యాక్చువల్గా ఏ సినిమా అయినా రిలీజ్కి ముందు బెనిఫిట్ షోలు వేసుకుంటుంది, రిలీజ్ అయిన తర్వాత బెనిఫిట్ షోలు నడిచేది ఈ సినిమానే chhaava. సో ఇప్పుడు ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఎందుకు నేను రాముడు రావణుడు డిఫరెన్స్ చెప్పానంటే, మన ఛత్రపతి శివాజీ, సంభాజీ వీళ్ళంతా భోన్స్లే వంశస్థులు. నెక్స్ట్ వాళ్ళ ఆ వైఫ్ యేసుబాయికి సంబంధించిన వీళ్ళంతా కూడా అటువైపు షిర్కే వంశం వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు. సో ఇక్కడ సినిమాలో ఒక సీన్లో ఏం జరిగిద్దంటే, సినిమా చూపించిన విధానం, తినేటప్పుడు అందరు అన్నం తినేటప్పుడు చిన్న మాట మాట గొడవ వస్తుంది వీళ్ళకి అండ్ సంభాజీ గారికి. ఆయన నోరు మొయ్యండి అని గట్టిగా అరుస్తారు, వీళ్ళు అలాగే ఉంటారు. నెక్స్ట్ అసలు సంభాజీయే మహారాజ్ ఎందుకు అవ్వాలి, నా కొడుకు ఎందుకు అవ్వద్దు అనే అత్యాశ రెండో భార్యకి కలిగింది, ఛత్రపతి శివాజీ గారు రెండో భార్యకి.
అవును.
ఆవిడకి సంభాజీ విలన్. సో నీ శత్రువు నా శత్రువు ఒకటే, వాడిని నువ్వు చంపు, నేను చూడాలనుకుంటున్నా అని ఆ లెటర్ రాసింది అక్బర్కి.
ఓకే, ఔరంగజేబ్కి రాసింది.
అక్బర్కి లెటర్ రాస్తే అటు వెళ్ళింది లెటర్ అయితే. అక్బర్తో ఇతనికి గొడవ, I mean యుద్ధం వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ తారాసపడ్డప్పుడు ఎందుకు అన్ని హెచ్చులకు పోతున్నావు, అసలు నీ ఇంటో లేరా మమ్మల్ని పిలిచింది చూసుకో అని చెప్పినప్పుడు అతను ఆ లేఖ చదివి వాళ్ళ అమ్మ రాసిన లేఖ చూసి పిన్ని చాలా బాధపడతాడు, అబ్బా ఎందుకు ఇలా జరిగింది అని. సరేలే ఏదో ఇక ఆవిడ ఆశ ఆవిడది, చెప్పుంటే చేసేవాళ్ళమేమో, బట్ తను ఏమో ఇలా చేసింది, కానీ ఇది రాజద్రోహం కిందకి వస్తుంది కదా. ఆవిడ రాయల లెటర్ ఆవిడ చెబితే అక్కడ ఉన్న మన రాసేటాయన రాస్తాడు. రష్మిక వెళ్ళి ఆ రాసే ఆయన్ని బంధించి తీసుకెళ్ళొద్ది. మరి ఈవిని వాళ్ళ విషం పెట్టి చంపారా ఏమైందో తెలియదు, కానీ శంభాజీ కాళ్ళకు దండం పెట్టుకుంటుంది, ఆమె ఏడుస్తూ ఉంటుంది, అలాగే చనిపోయింది.
ఓకే.
అంటే she dead, అలా అయిపోయింది వాళ్ళది. సరే ఆవిడ శత్రుత్వం పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఔరంగజేబు ఇతన్ని తాకలేకపోతున్నాడు. ఇతనిలో ఏమో మొత్తం వయసు అయిపోతుంది, ముడతలు పడిపోతుంది, ఇక ఈ జన్మకి నేను వీడిని సాధించలేనా అనే స్థాయికి వచ్చేసాడు. ఇంకో 5 ఏళ్ళు 6 ఏళ్ళు అయితే నేను చచ్చిపోతాను, చచ్చేలోపు ఇక ఇతను నేను సాధించలేనా, నేను ఇలాగే ఓడిపోవాలా, ఇన్ని రాజ్యాలు గెలిచినోని ఇతని దగ్గర ఓడిపోయి చావాలా అనే ఫీలింగ్లో ఉన్నాడు. అది కూడా తీసేస్తాడు. ఎప్పుడైతే నేను ఇతన్ని అంతమొందిస్తానో అప్పుడే నేను అది పెట్టుకుంటాను అనే శపథం కూడా చేస్తాడు. ఇలా ఆయన సాగుతూ ఉన్న టైంలో ఇంకా నువ్వేమీ చేయలేవు అనుకునే టైంలో అతను నా రాజ్యాలన్నింటినీ దోచేసుకుంటున్నాడు, యుద్ధం ప్రకటించిన ప్రతిసారి గెలుస్తున్నాడు అని తెలిసినప్పుడు దొడ్డిదారి మార్గం. సో దొడ్డిదారిలో ఏంటి, ఈయన పలానా టెంపుల్కి రావాలి, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే ఈ రూట్లో వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి. ఆయన అక్కడ ఉన్నట్టుగా వాళ్ళ వాళ్ళకి తప్ప ఇంకెవరికి తెలియదు. అక్కడ కూడా ఆయన మహా అయితే 25 మెంబర్స్తో కలిసి వెళ్ళాడు అంతే. సో ఈ విషయాన్ని ఔరంగజేబుకి చేరవేస్తారు. ఆయన తన సైన్యాన్ని అంతా పంపాడు, పట్టుకురండి అని. అసలు ఈ విషయం వాళ్ళకి తెలియదే, ఎలా తెలిసింది అంటే ఖానోజీ గానోజీ వల్ల వాళ్ళని రివీల్ చేస్తారు. నెక్స్ట్ శంభాజీని వీళ్ళు పట్టుకున్న తర్వాత పట్టుకోలేక ఇష్టం ఉన్నట్టు యుద్ధం చేస్తూనే ఉంటాడు. అతను ఏంటి అలా యుద్ధం చేస్తున్నాడు, ఇంకెంతమందిని చంపుతాడంటే, మీరు ఎప్పుడైతే అతని కాళ్ళు చేతులు కట్టారో అప్పటిదాకా ఈ రక్తపాతం చూస్తూనే ఉంటారని చెప్తాడు. ఇప్పుడు వాళ్ళు ఆ ఆట విని ఎక్కడి నుంచో పెద్ద పెద్ద గొలుసులు తెచ్చి ఆయన చేతులు కాళ్ళని గట్టిగా కట్టేస్తారు. అప్పుడు తనకి రివీల్ అవుతుంది, అయ్యో మీరారా నన్ను మోసం చేసింది, నా సొంత మనుషులై ఉండి మన రహస్యాన్ని వీళ్ళకి చెప్పి నన్ను పట్టించారా, ఇప్పుడు వీళ్ళు నన్ను చంపేస్తారు మీ వల్లే, సర్లే ఏడవండి అన్నట్టుగా ఆయన ఫేస్లో ఆ ఎక్స్ప్రెషన్.
అలా సినిమా ముగిసింది. ఔరంగజేబు తీసుకొచ్చాడు, వికృతంగా ఇష్టం ఉన్నట్టు కోసాడు, కోసిన ప్రతి చోట ఉప్పు పెట్టాడు, నాలుక కత్తిరించాడు, అండ్ దాన్ని నిప్పుల దాంతో కళ్ళు పొడిచాడు, గోర్లు పీకాడు, ఇన్ని చేశాడు.
పీకేసారు. బతుకుండగానే చర్మం కూడా వలిచాడు మొత్తం.
బోలెడంత హింస పెట్టి తను చిత్రవధ చేశాడు. ఇవన్నీ చూసిన వాళ్ళందరికీ రక్తం మరిగిపోయింది, ఇట్లా చేస్తాడు అట్లా చేస్తాడు అని. లాస్ట్ ఔరంగజేబు కూడా చనిపోయే ముందు ఏమన్నాడు, నాకు కూడా శంభాజీ లాంటి కొడుకు ఉంటే నేను ప్రపంచాన్నే దోచుకునేవాడిని రా ఈరోజు అని చచ్చిపోయాడు ఔరంగజేబు కూడా. అంటే చస్తూ చస్తూ ఔరంగజేబు కూడా రియలైజ్ అయ్యాడు అనే దాంట్లో ఆడియన్స్ ఉన్నారు. మరి ఆడియన్స్కి మరిగింది ఎక్కడ? మనోడే మనింటోడే చేశాడు ఇది. ఎవరు చేసిందంటే షిర్కే వంశస్థులు, ఆ యేసుబాయి వాళ్ళ పుట్టింటికి పూణేకి చెందిన వాళ్ళు. ఇప్పుడు పూణే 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 షిర్కే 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 షిర్కే
సర్చింగ్లో ఇప్పుడు గూగుల్ ఎక్కువ సర్చ్ చేస్తాం.
వాళ్ళ వంశానికి చెందిన వాళ్ళు next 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 13th generation people ఇప్పుడు ఇక్కడ ఉన్నారనమాట.
అబ్బా!
నా స్కూల్లో నీ పేరు ఫర్ ఎగ్జాంపుల్ సుష్మిత షిర్కే, లే అక్కడ కూర్చోపో, నువ్వు ఇంక రేపటి స్కూల్కి రావద్దు, నువ్వు మాకు శత్రువువి, నువ్వు ఔరంగజేబు మనిషి,
అయ్యయ్యో! అది అప్పుడెప్పుడో జరిగింది,
మీ వల్లే మీరు వెన్నుపోటు పొడిచారు, మీరు వెన్నుపోటు పడడం వల్లే, మీ వాళ్ళు వెన్నుపోటు పడడం వల్లే.
దానికి మనకి సంబంధం లేదు కదా.
నెక్స్ట్ మీరు ఇల్లు ఖాళీ చేయండి, పోండి ఇక్కడ నుంచి, మీకు ఇక్కడ ఉండే అధికారం లేదు, మీరు ఔరంగజేబు మనుషులు, మేమంతా ఇక్కడ మరాఠా యోధుల్ని బాగా స్మరించుకునే వాళ్ళం, హిందువులం, పైగా దేశభక్తి గల వాళ్ళం, మీరు వెన్నుపోటు మనుషులు, మీ వల్లే మా శంభాజీ చచ్చిపోయాడు, అసలు మొత్తం మీరే, పోండి ఇక్కడ నుంచి.
అయ్యయ్యో!
నెక్స్ట్ ఉద్యోగంలో కూడా షిర్కే you are dismissed.
అరే రే అయ్యయ్యో!
ఈ రకంగా వీళ్ళని వేధిస్తున్నారు. సో మీ వల్లే ఇది జరిగింది మొత్తం. మీరు ఔరంగజేబు అయినా ఒక టైంకి చచ్చే ముందు రియలైజ్ అయ్యాడు, వాడు దుర్మార్గుడే మేము కాదనం, వాడు కూడా రియలైజ్ అయ్యాడు శత్రువు అయినప్పటికీ కూడా. కానీ మన ఇంట్లో ఉండి మీరు ఇలాంటి వెన్నుపోటు పొడవడం అనేది అసలు క్షమించరాని నేరం ఇది. మిమ్మల్ని క్షమిస్తే రేపటి రోజు మా దేశాన్ని నమ్మేస్తారు మీరు. మీరు ఇంకేం చేస్తారో, మీలో ఎన్ని ఉగ్రవాద లక్షణాలు ఉన్నాయో, తీవ్రవాద గుణాలు ఉన్నాయో మాకు తెలియదు, పోండి. ఇప్పుడు వాళ్ళకు వచ్చిన సమస్య అది. సో షిర్కే వంశస్థుల ఇప్పుడు 13th ఆ బ్రదర్స్ ఏం చేశారంటే కోర్టులో కేసు వేశారు. ఈ సినిమా మీద 100 కోట్ల పరువు నష్టం దావా వేశారు. మా పరువు భంగం కలిగించారండి, యాక్చువల్గా మా తాతలు అలా చేయలేదు, వీళ్ళు చరిత్రని వక్రీకరించి రాశారు. ఆ రోజుల్లో మా తాతల్ని కూడా శంభాజీతో పాటే యుద్ధంలోనే చనిపోయారు శత్రువుని ఓడించి. అది కాకుండా వీళ్ళిద్దరిని సపరేట్ చేసి వీళ్ళని అలా చూపించారు, వీళ్ళు చాలా తప్పు చేశారు, వీళ్ళు చేసింది అది కాదు ఇది ఇది అని వీళ్ళు వాదిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళ వెర్షన్, ఒరే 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 కరెక్టే, బాగానే ఉంది, అర్థం చేసుకుంటాము, మీ తాతలు ఏమీ చేయలేదు, చరిత్రను వక్రీకరించే సినిమా తీశారు అనుకుందాం. ఇప్పుడు నువ్వు చెప్పింది ఏంటి, 100 కోట్ల పరువు నష్టం దావా వేసావు సినిమాలో. అంటే నిన్ను కోడిగుడ్లతో కొట్టినా, చెప్పులతో నిన్ను కొట్టినా, నీ పరువుకి భంగం కలిగి, ఏ పరువు అయితే నీకు భంగం కలిగిందో అది 100 కోట్లతో చెరిపేసుకుంటావు. సో నీకు 100 కోట్లు ఇస్తే నేను చెప్పుతో కొట్టినా పర్లేదా నీకు అనే క్వశ్చన్స్ వచ్చాయి. అంటే నువ్వు దాన్ని క్యాలిక్యులేట్ చేసావు. సో డబ్బుకి కకృతి పడ్డావు, నువ్వు డబ్బులో ఆలోచించావు, నీలో ప్రవహించే బ్లడ్ వాళ్ళది కాబట్టి నువ్వు అలా తయారయ్యావు. సో ఆ రోజుల్లో వాళ్ళు కూడా ఇలాగే డబ్బుకి ఔరంగజేబుకి అమ్ముడు పోయారు.
అయ్యయ్యో! ఆలోచించి
ఇప్పుడు నీ ప్రవర్తన వల్ల మాకు తెలుసు అని మళ్ళీ ఎత్తి పొడిచారు.
ఏ రకంగా చూసుకున్నా వీళ్ళకే.
సో ఎలా చూసినా వీళ్ళకే ఇప్పుడు వాళ్ళని ఉండనివ్వట్ల, వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వట్ల, నిషేధింపబడిన వాళ్ళు ఉంటారు కదా, బహిష్కరించిన వాళ్ళు, మంచినీళ్ళు ఇవ్వట్ల, వాళ్ళ ఇంటి మనుషులు ఎవరు, వాళ్ళకి పాలు ఎవడు పోయట్ల, వాళ్ళ కిరాణా కొట్లోకి రానివ్వట్ల, వాళ్ళని ఉద్యోగాలు చేసుకొని ఇవ్వట్ల, బయట తిరగనివ్వట్ల, వాళ్ళ బండి ఎవరు ఎక్కొద్దు, వాళ్ళ బండి వాళ్ళతో ఎవడు మాట్లాడొద్దు.
బహిష్కరణ.
అంటే అక్కడ ఆ ప్రదేశంలో మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి, మా శంభాజీని మీరు ఇట్లా చేస్తారు, అసలు మీరేమనుకుంటున్నారు మీరు? పైగా మహారాష్ట్ర పూణేలో బతకడానికి మీకు ఎంత ధైర్యం, మా మరాఠా నేల మీద నీ నీళ్లు తాగడానికి మీకు ఎంత ఇది, మీకు అసలు అధికారమే లేదు.
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు మరి?
ఎంతవరకు కరెక్ట్ అంటారు అంటే, సి ఫర్ ఎగ్జాంపుల్ అమ్మ, చరిత్ర జరిగినప్పుడు ఈ సినిమా వాళ్ళు బ్రతికిలేరు. మొన్న అసలు ఇది వక్రీకరింపబడిన స్టోరీ అన్న స్వరభాస్కరు బతికిలే, ఆ టైంలో స్వరభాస్కరు లేదు, ఏమీ లేదు, ఎవరు చూడలే అదేం జరిగింది అనేది. కానీ ఇప్పుడు నేను అందుకే రాముడు రామాయణం గురించి చెప్పా. ఇప్పుడు రామాయణం అయినా we are still happy because అందులో మనకి శత్రువుగా పరిగణింపబడిన వాడు మన దేశంలో లేడు.
కాదు.
పొరపాటున రావణ వంశస్థులు కూడా ఏ త్రిపురలోనో మేఘాలయలోనో లేకపోతే ఏ కేరళలోనో ఏ తమిళనాడులోనో ఎక్కడన్నా ఉండుంటే ఇప్పుడు ఏంటి పరిస్థితి? వాళ్ళు కూడా అలాగే అనేవాళ్ళు, అంతే కదా.
అంతే.
సో ఇట్లా ఉంది. ఇప్పుడు ఇంకోటి చెప్పనా, ఆంగ్లో ఇండియన్స్ని కూడా మన వాళ్ళు కొంతమంది వీళ్ళు బ్రిటిష్లు, అప్పటోళ్ళు ఇప్పటోళ్ళు మీరంతా దేశద్రోహులు అన్నట్టు పాపం వాళ్ళు ఏదో ఉండి లేనట్టు బ్రతికేస్తున్నారు.
అవును. బ్రిటిషర్స్ అంటూ ఉంటారు.
ఉన్నాయి కొంతమందికి.
అంటే ఇక్కడ మనకి వచ్చినప్పుడు ఆంగ్లో ఇండియన్ అనంగానే మీరు మా దేశంలో సెటిల్ అయిపోయిన వాళ్ళు అన్నట్టుగా కూడా చాలా వరకు వాళ్ళకి మాట్లాడతారు.
అంటే ఇప్పుడు ఇండియా సపరేట్ అయిన తర్వాత బ్రిటిష్ సంబంధించి కొద్దో గొప్ప ఎక్కడో ఉంటాయి కదా, అందరూ పోలేదు కదా, వాళ్ళు అలా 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 డెవలప్ అయి ఉన్న మీరు అందరూ అప్పట్లో ఏం జరిగాయో వదిలేయండి అమ్మా, అప్పట్లో జరిగిపోయింది అంతే. వీళ్ళ వల్ల ఎవరికి ప్రాబ్లం ఈ రోజు వరకు అయితే మీకేం ప్రాబ్లం లేదు కదా.
ఇన్ని అయినా కూడా ప్రాబ్లమ్.
పోనీ ఈ జనరేషన్ వదిలే, 13th generation, ఆ 12th జనరేషన్తో మీకు ప్రాబ్లం లేదు, ఆ 10th 9th జనరేషన్స్తో ప్రాబ్లం. వాళ్ళు ఊర్లని మింగింది లేదు, భూములను కబ్జా చేసింది లేదు, ఎవరన్నా పొడిచి చంపింది లేదు, వాళ్ళ మీద ఏ నేరే చరిత్రలు లేవు. మీలాగే వాళ్ళు బ్రతుకుతున్నారు. గతాన్ని తవ్వి తీసి మీరు వాళ్ళే, మీరు ఇక్కడ నుంచి పోండి అనడం చాలా తప్పు. అట్లాంటి వాటి మీద మనకు సినిమా వచ్చింది ఖడ్గం. అప్పుడెప్పుడో ఏదో జరిగి మా పూర్వీకులు ఏదో అయినందుకు మీరు మమ్మల్ని, మేము ఇక్కడే పుట్టాం, మేము ఇక్కడే పెరిగాం, మేము ఈ మంచి నీళ్ళు తాగుతున్నాం అని ప్రకాష్ రాజ్ డైలాగ్ ఉంది కదా.
ప్రకాష్ రాజ్.
సో అట్లా. బట్ ఇప్పుడు వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే కోర్టులో పరువు నష్టం దావా వేయడం అని వాళ్ళు అంటున్నారు. బట్ వీళ్ళు ఏం చేశారు, ఆ 100 కోట్ల పరువు నష్టం దావా ఇవ్వమని అడగడం తప్పో రైటో నాకు తెలియదు. మరి వాళ్ళు ఎందుకన్నారు అంటే వాళ్ళలో భయం పుట్టాలి అందరికీ, మా ఇప్పుడు 100 కోట్లు వేస్తేనే దీనికి వెయిటేజ్ వచ్చి మీరు అందరు మాట్లాడుతున్నారు. సో దేశవ్యాప్తంగా ఏది రైట్ అని తెలియాలంటే నేను 100 కోట్లు వేయడం బట్టే కదా ఇప్పుడు ఇదంతా తెలుసని వాళ్ళ వాదన.
రైట్.
వాళ్ళు దాన్ని అలా సమర్థించుకుంటున్నారు. నేను 100 కోట్ల కకృతి పడి వేల కకృతి పడ్డా 100.
అంటే వాళ్ళకి జరుగుతున్న ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి వీళ్ళకి జరుగుతున్న కొంత అంటే ఏమంటారు బహిష్కరణ టైప్ ఆఫ్ థింగ్స్ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు అలా చేశారని అనుకోవచ్చు కదా.
వాళ్ళ ఎగ్జాంపుల్ కాంతారా సినిమా. కాంతారాలో అప్పుడు నవరస వాడు పరువు నష్టం దావా వేయడం బట్టే నవరస సాంగ్ ఏంటనేది అందరికి తెలిసింది. సో ఇట్లా ఇప్పుడు ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది తెలుస్తుంది కదా. నిజంగా పాపం కానోజీ గనోజీ వాళ్ళ తప్పేం లేదు, చరిత్రలో అలా చూపించబడ్డారు అంటే సినిమా వాళ్ళని నిందించినట్టు అవుతుంది. లేదు సినిమా వాళ్ళు కరెక్టే అంటే కనుక ఆ ఫ్యామిలీ తప్పు అయిపోద్ది. సో ఇది సెన్సిటివ్ ఇష్యూ, అటు ఇటు కాలేదు.
సో ఏదన్నది
దేవుడి దయవల్ల వాళ్ళు వేరే దేశ వాళ్ళు అయితే మనకి ఏ గొడవ ఉండేది కాదు.
ఇక్కడ ఇండియన్స్ అయిపోయి
ఇక్కడిక్కడ ఉండేసరికి ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వంశం వాళ్ళని ఇప్పుడు నీ పేరు వెనకాల ఫర్ ఎగ్జాంపుల్ సిరి ఖార్కే షిర్కే అని ఉందనుకో ఫర్ ఎగ్జాంపుల్, అంతే నువ్వు కూడా నిషేధింపబడిన మనిషివే.
ఇంకా నాకు ఫుడ్ గిడ్డు ఏది ఉండదు.
అలా ఇప్పుడు షిర్కే వంశస్థుల్ని వీళ్ళు కొంచెం శత్రువులా చూస్తున్నారు.
సో ఇది మరి ఈ గొడవ ఎప్పుడు సద్దుమణుగుద్దో, మరి దీని మీద చర్యలు ఎలా ఉంటాయో ఇంకొన్ని రానున్న రోజుల్లో తెలుస్తుంది కాబట్టి సో వేచి చూద్దాం. Thank you so much.